ఈరోజు మీకు ప్రపంచంలోనే అత్యంత కిరాతకమైన 6 సింహాల గ్యాంగ్ గురించి చెప్తా. వీళ్ళని ముద్దుగా Mopogo 6 అని పిలుస్తారు. వాళ్ళు ఆఫ్రికా అడవుల్లో సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. 2006లో ఈ సింహాలు వాటి ప్రైడ్ నుంచి వెలేయబడ్డాయి. అప్పుడు ఆ 6 సింహాలు కలిసి ఒక భీకరమైన గ్యాంగ్ లాగా తయారయ్యారు. వాళ్ళు ఎంత వైలెంట్గా తయారయ్యారంటే వీళ్ళు వెళ్ళే దారిలో ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళని చంపి పేగులు బయటికి తీసేసేవాళ్ళు.
అలా ఆఫ్రికాలోని సుమారు 1,70,000 ఎకరాల అడవిని ఆ ఆరుగురు సింహాలు ఏకధాటిగా ఏలారు.
ఒకవేళ నేరాలు ఘోరాలు సీరియల్లో వీళ్ళ గురించి చెప్తే వీళ్ళదే హైలైట్ ఎపిసోడ్ అయ్యేది. వాళ్ళకి వేటాడడం అంటే ఎంత ఇష్టం అంటే కేవలం తిండి కోసమే కాదు, సరదా సరదాగా వేరే సింహాలను చంపేసి టైం పాస్ చేసేవి. ఈ 6 సింహాలు కేవలం ఒక్క సంవత్సరంలోనే 100కి పైగా సింహాలని కాటికి పంపించేశాయి. ఈ 6 సింహాలు ఒక ఎత్తు అనుకుంటే అందులో ఉండే మిస్టర్ టీ ఇంకా కింకీ టెయిల్ మరింత వైలెంట్గా ఉండేవి. జనాల్లో వీళ్ళ ఫాలోయింగ్ చూస్తే పిచ్చెక్కిపోద్ది. కానీ మిస్టర్ టీని వేరే సింహాల గ్యాంగ్ వచ్చి చంపేశాయి. వాడి చావు తర్వాత ఈ మొపోగో సింహాల గ్యాంగ్ విడిపోయారు. వీళ్ళ మీద బ్రదర్స్ ఇన్ బ్లడ్ అనే సినిమా కూడా వచ్చింది.